Hi guys, welcome back my YouTube channel. This is Traveling Boy Official. నా పేరు Lokesh Devarakonda. I'm from Dubai and నేను ప్రజెంట్ అయితే దుబాయ్లో ఉన్నాను. అండ్ టుడే వీడియో ఏంటంటే, నేను నా రూమ్ దగ్గర నుంచి నాకు ఇక్కడ dubai frame ఉంటుంది, అది చాలా దగ్గర. సో మనం ఇప్పుడు ప్రజెంట్ టుడే వీడియోలో దుబాయ్ ఫ్రేమ్ని విజిట్ చేద్దాం. అండ్ నేను మార్నింగ్ వచ్చేసి మ్యూజియం ఆఫ్ the future అయితే విజిట్ చేసి వచ్చాను. సో కొంచెం రెస్ట్ తీసుకొని లంచ్ చేసి వెళ్దామని ఇక్కడికి వచ్చాను, రూమ్కి వచ్చాను. సో కొంచెం బాగా నిద్రపోయాను. నిద్రపోయిన తర్వాత అప్పుడే లేచి ఫ్రెష్ అయ్యి and go to Dubai frame. ఇప్పుడు మనం వచ్చేసి dubai frame దగ్గరికి వెళ్దాము. అండ్ నేను వచ్చేసి గోల్డ్ సోక్ అనే ఏరియాలో ఉంటుంది. ఇక్కడ నుంచి మనము go to Max metro station. Max metro station దగ్గరికి వెళ్ళామంటే మాత్రం మనకు కొంచెం దగ్గరగా ఉంటుంది దుబాయ్ ఫ్రేము. మీరు దుబాయ్లో ఏడున్నా కానీ మ్యాక్స్ మెట్రో స్టేషన్ దగ్గర రీచ్ అయ్యారంటే మాత్రం మీరు dubai frame విజిట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. లేదు మా దగ్గర అమౌంట్ ఉన్నాయి క్యాబ్ బుక్ చేసుకుంటున్నా కానీ మీరు బుక్ చేసుకోండి. సో నేను ఏంటంటే కొంచెం బడ్జెట్లో travel చేద్దామని నేను మెట్రోని ప్రిఫర్ చేస్తున్నాను. అందులోనూ నోల్ కార్డు అని ఒకటి ఉంటుంది, కార్డు కూడా మీకు చూపిస్తున్నానండి. ఇది ఎడబెట్టిన ఇదిగోండి, ఈ నోల్ కార్డు నేను యూజ్ చేస్తున్నాను. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే, మన మెట్రోకి ఒక టెన్ రూపీస్ మనం మామూలుగా అమౌంట్ కట్టామంటే eight rupees, nine rupees, ten rupees అలా అయిందంటే మాత్రం దీని నుంచి ఒక ఫైవ్ రూపీసే తీసుకుంటాడు ఈ కార్డు నుంచి. సో డిస్కౌంట్ ఇస్తాడు ఈ కార్డు ఉన్న వాళ్ళకైతేనే. లేదు జస్ట్ నేను అమౌంట్ పే చేసి టికెట్ పర్చేస్ చేస్తానంటే మీరు ఎంతైతే టికెట్ ఖర్చు ఎంతైతే టికెట్ కాస్ట్ ఉంటుందో అదే అమౌంట్ తీసుకుంటాడు. కానీ నోల్ కార్డు నుంచి మాత్రం మీరు స్వైప్ చేశారంటే మాత్రం మీరు డిస్కౌంట్ వస్తుంది, ఒక ఫార్టీ పర్సెంట్ కానీ ఫిఫ్టీ పర్సెంట్ కానీ డిస్కౌంట్ వస్తుంది. సో అలాగా దీనికి ఈ దుబాయ్ సిటీలో గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ అంతా దీని ద్వారానే నడుస్తుంది. మనం బస్సెస్ కానీ మెట్రోస్ కానీ అండ్ ట్రాంప్ ఉంటుంది, ట్రాంప్ కానీ ఇవన్నీ వచ్చేసి దీంట్లోనే మనం ట్యాప్ చేసి వెళ్ళిపోవచ్చు. సో నేనైతే ఇప్పుడు నేను ఈ గోల్డ్ సోక్ అనే ఏరియా నుంచి and go to Max metro station. So అక్కడ నుంచి మనము ఒక five hundred meters six hundred meters ఉంటుంది మన దుబాయ్ ఫ్రేము. ఆడికెళ్ళి విజిట్ చేద్దాం. సో నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను, ఎందుకంటే ఆ dubai frame పైన వచ్చేసి ఒక సైడు ఓల్డ్ దుబాయ్, ఇంకో సైడ్ వచ్చేసి కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు కదా న్యూ దుబాయ్, అంతా కనపడుతూ ఉంటుందంట. సో న్యూ దుబాయ్లోనే బుర్జ్ ఖలీఫా కూడా ఉండేది, దాన్ని డౌన్ టౌన్ కూడా అంటారు. మనమైతే ఇప్పుడు దుబాయ్ గో మనమైతే ఇప్పుడు దుబాయ్ frame విజిట్ చేయడానికి వెళ్తున్నాము. సో అది గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా సొంతం చేసుకుంది ఆ దుబాయ్ frame అనేది. ఏంటంటే world largest frames in the world, అది largest frames in the world అనే గిన్నీస్ రికార్డును కూడా సొంతం చేసుకుంది. ఇక్కడ ఎక్కలేని గిన్నీస్ రికార్డ్స్ అన్నీ దుబాయ్ వాళ్ళు సొంతం చేసుకున్నారు. ఏంటంటే మ్యాన్ మేడ్ స్ట్రక్చర్ అని Burj Khalifa and world tallest building అని బుర్జ్ ఖలీఫా, ఇలా రెండు రికార్డులు సొంతం చేసుకుంది బుర్జ్ ఖలీఫా అయితే. ఇలా రెండు రికార్డులు సొంతం చేసుకుంది బుర్జ్ ఖలీఫా అయితే. సో చాలా రికార్డులు అయితే ఉన్నాయి దుబాయ్లో. అండ్ వీళ్ళు ప్రజెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే చూపిస్తున్నారు ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో దుబాయ్ అని. సో మనం ప్రజెంట్ అయితే వెళ్దాం, మనం స్టార్ట్ అవుదాం. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
మనమైతే ఇప్పుడు మ్యాక్స్ స్టేషన్ బయటకు అయితే వచ్చాము. అండ్ బయటకు రాగానే అసలు చూడండి ఆ బిల్డింగ్ ఎలా కనపడుతుందో. ఆర్కిటెక్చర్ ఎవరో కానీ ఎక్సలెంట్గా కట్టాడు. అయినా కానీ రెండు బిల్డింగ్ మధ్యలో నుంచి ఒక అడ్డంగా ఒక బిల్డింగ్ నిర్మించాడంటే చాలా గ్రేటు. సో చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ అది. అండ్ మనం అయితే ఇప్పుడు ఇటు సైడ్ వెళ్ళాలి. చూస్తున్నారు కదా, go to Dubai frame. And ఇటువైపు వెళ్ళామంటే మనకి మినిమం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది, వెళ్ళాలి, నడవాలి. అండ్ మనం ఎక్కువ మెట్రో ప్రిఫర్ చేస్తున్నాం కాబట్టి ఇంక నడవ తప్పదు. మనం అయితే ఇప్పుడు go to Dubai frame. And మీకు అక్కడికి వెళ్ళినప్పుడు మీకు వ్యూ చూపిస్తాను. మనం కొంచెం ఒక హండ్రెడ్ మీటర్స్ స్ట్రైట్ వెళ్ళి అండ్ రైట్ తీసుకుంటే దుబాయ్ frame వచ్చేస్తుంది. మనం అయితే ఇప్పుడు నేరుగా వెళ్ళి దుబాయ్ ఫ్రేమ్ని అయితే విజిట్ చేద్దాం.
మనమైతే దుబాయ్ frame దగ్గరికి అయితే వచ్చేసాం. కనపడుతుంది కదా, అదే దుబాయ్ frame. అండ్ ఈ టైం వ్యూ కూడా చాలా బాగుంటుంది. అండ్ సన్ రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఆ గోల్డ్ కలర్ ఉంది కదా, ఆ గోల్డ్ కలర్ మీద సన్ రిఫ్లెక్టివ్ అవుతూ ఉంటుంది, అంత మెరుస్తూ ఉంది. అండ్ టైం ఆ ఫోర్ టు ఫైవ్ టైం వచ్చామంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మార్నింగ్ టైం కూడా బాగుంటుంది, ఎందుకంటే సన్సెట్ ఉంటుంది కదా. సన్సెట్ అయ్యేటప్పుడు, సన్ రైజ్ అయ్యేటప్పుడు రెండు సైడ్లు చాలా బాగుంటుంది వ్యూ మాత్రం. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తాను, వెళ్ళి అంతా Explore చేసి చూపిస్తాను. అండ్ ఈ దుబాయ్లోనే ఉన్నాయి వరల్డ్ రికార్డులన్నీ. నేను నిన్న వచ్చేసి బుర్జ్ ఖలీఫా దగ్గరికి వెళ్ళాను. అది వచ్చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డే తీసుకుంది, tallest building in the world అని. ఇది కూడా వచ్చేసి టాలెస్ట్ ఫ్రేమ్ ఇన్ the వరల్డ్లో నెంబర్ వన్ ఇది. అండ్ ఈ ఫ్రేమ్ టైప్ ఆర్కిటెక్చర్స్లో ఈ దీన్ని మించిన హైట్ ఏవి లేవు. దుబాయ్ వాళ్ళే ఏదైనా కానీ కనిపెట్టాలన్నా కానీ సాధించాలన్నా కానీ. సో చూడండి ఎలా ఉందో, మెరిసిపోతూ ఉంది. నేను టైం వచ్చేసి కరెక్ట్గా ఫోర్ అవుతుంది. నేను వచ్చేసి లంచ్ చేసి వచ్చేసాను, అందుకని మనకి చూడడానికి బాగా వీలైంది. మరి మిట్ట మధ్యాహ్నం వచ్చే మాత్రం చూడడం కొంచెం కష్టం అవుతుంది. అండ్ చూడండి ఎలా మెరుస్తుందో ఆ పైన టాప్ కానీ సన్ రిఫ్లెక్ట్ అవుతూ ఉంది ఆ గ్లాస్ మీద. ఆ గోల్డ్ కలర్ ఉంది కదా, ఆ గోల్డ్ కలర్ గ్లాసుల మీద చాలా బాగుంది వ్యూ మాత్రం.
మనం అయితే ఫైనల్లీ dubai frame దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. అండ్ టికెట్ ప్రైస్ ఎంత ఏందో అక్కడికి వెళ్ళి కనుక్కుందాము. అండ్ వీలైతే మనం పైకి వెళ్ళడానికి కూడా ట్రై చేద్దాం. అండ్ ఎక్కువ ఉంటే మాత్రం స్టాప్ అయిపోదాం. ఎందుకంటే ప్రతి దగ్గర మనము ఎక్కువ అమౌంట్ వేస్ట్ చేస్తున్నాం అంటే దుబాయ్లో చూడాల్సిన చాలా ప్లేసులు ఉన్నాయి, అన్నిటికీ అమౌంట్ సరిపోదు. సో మనం బడ్జెట్ ట్రావెలర్లు అయితే కొంచెం చూసుకొని ఏది ఎక్కువ ఉందో ఏది తక్కువ ఉందో చూసుకొని Explore చేసుకుందాము. లేదు మా దగ్గర బడ్జెట్ ఉంది నో ప్రాబ్లం ఎంత పెడతాం అనుకుంటే మాత్రం మీరు పైకి వెళ్ళి విజిట్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ నేను చెప్పే సజెషన్ ఏంటంటే, అండ్ మనం ఒకసారి దాన్ని దాని లోపల ఏముంది ఏంది అన్నీ చూసుకొని అబ్జర్వ్ చేసుకొని అందరం లోపలికి వెళ్దాము. అమౌంట్ ఎంతైనా కానీ ఆడ చూడడానికి ఏం లేకుండా నేను వందలో వేలు పెడతానంటే మాత్రం అది కరెక్ట్ కాదనిపిస్తుంది. సో ఇప్పుడు ఇది జస్ట్ బయట నుంచైనా చూడొచ్చు, ఈ దుబాయ్ ఫ్రేమ్ని బయట నుంచైనా చూడొచ్చు. అదే అమౌంట్ని ఎక్కడైనా ఇప్పుడు పామ్ జుబేరాకి వెళ్ళాలన్నా కానీ, లేకపోతే ఏదైనా ఇంకా షిప్లో అంటే ఉంటాయి కదా ఈవినింగ్ టైనా ఇక్కడ క్రూజ్ షిప్ జర్నీస్ ఉంటాయి, ఆ జర్నీస్ కానీ లేకపోతే డిజర్ట్ సఫారీస్ కానీ ఇలాంటి వాటికి మనం అమౌంట్ పెట్టామంటే వాళ్ళు తీసుకెళ్ళి డిజర్ట్ సఫారీ చూడడానికి చాలా దూరంగా ఉంటుంది. సో చూడడానికి కష్టం, వెళ్ళడానికి కష్టం. అలాంటి వాటికి అమౌంట్ పెట్టామంటే కొంచెం దానికి కొంచెం కరెక్ట్గా ఉంటుంది. సో దుబాయ్లోనే ఉంటుంది ఇది. జస్ట్ ఇది ఒక మెట్రోకి వచ్చి మెట్రో నుంచి వచ్చి dubai frame విజిట్ చేయొచ్చు. ఇలాంటి వాటికి కూడా మనం ఎక్స్ట్రాగా అమౌంట్ పెట్టి పైకి వెళ్ళి చూడడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది. అమౌంట్ తక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా పైకి వెళ్దాము. సో అమౌంట్ కొంచెం ఎక్కువ అని అనిపిస్తే మాత్రం స్టాప్ అయిపోదాం. అండ్ నేనైతే వచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి జబేరియా పార్క్, అంటే దుబాయ్ పార్క్ దగ్గరే ఉంటుంది ఈ ఫ్రేమ్ అనేది. అండ్ వ్యూ మాత్రం చాలా బాగుంటుందంట పైన. ఒకసారి మనం వెళ్ళి చూద్దాం టికెట్ ప్రైస్ ఎంతో. ఇదైతే దుబాయ్ ఫ్రేమ్కి ఎంట్రన్స్. ఇది ఇది ఎంట్రన్స్ నెంబర్స్ ఫోర్ అంట. అండ్ దీనికి ఫోర్ సైడ్స్ ఎంట్రీ ఉంటుంది. మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళి టికెట్ ఎంత కనుక్కుందాము. అండ్ ఎండ మాత్రం దంచేస్తుంది నాలుగు గంటలకు కూడా. ఇది వచ్చేసి Dubai Frame timings and prices. And Dubai Frame timings వచ్చేసి nine A M to nine P M అంట. అండ్ ఫీ వచ్చేసి అడల్ట్స్కి fifty two point fifty dirhams. And చూసుకుంటే fifty two point fifty dirhams. And చిల్డ్రన్స్కి వచ్చేసి త్రీ టు ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి వచ్చేసి ట్వంటీ వన్ ధీరమ్స్ అంట. సో అండర్ త్రీ ఇయర్స్ పిల్లలకైతే ఫ్రీ అంట. సో ఇలా ఉన్నాయి దీని టైమింగ్స్ అండ్ ప్రైజెస్ అయితే.
చూసారుగా ప్రైజ్లు ఎలా ఉన్నాయో. అంత ప్రైస్ పెట్టి మనం లోపలికి వెళ్తాం కొంచెం కష్టమే అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్కి. అండ్ అడల్ట్స్ చూసుకుంటే మాత్రం fifty two point fifty dirhams, అంటే ఇండియన్ ప్రైస్లో కన్వర్ట్ చేసుకుంటే పన్నెండు వందల అరవై రూపాయలు. And three to twelve years పిల్లలకి వచ్చేసి twenty one dirhams. Twenty one dirhams అంటే ఫైవ్ హండ్రెడ్ ఫోర్ అంత ఉంటుంది ఇండియన్ రూపీస్లో అయితే. అంత మనం వచ్చేసి పన్నెండు వందల అరవై రూపాయలు పెట్టి లోపలికి వెళ్ళి చూసే అంత ఏం ఉండదు. సో ఈ దుబాయ్ ఫ్రేమ్ గురించి మాట్లాడుకుంటే ఇది వచ్చేసి జాబెల్ పార్క్లో ఉంటుంది. ఇదంతా వచ్చేసి డెవలప్ చేసింది దుబాయ్ మున్సిపాలిటీ వాళ్ళే. దీన్ని కన్స్ట్రక్షన్ చేసి డెవలప్ చేశారు ఈ పార్క్ని కానీ ఇదంతా కానీ. అండ్ ఇది కన్స్ట్రక్షన్ వచ్చేసి స్టార్ట్ చేసింది టూ థౌజండ్ థర్టీన్లో అండ్ ఫినిష్ అయింది మాత్రం టూ థౌజండ్ ఎయిటీన్ కల్లా ఫినిష్ అయిపోయింది. ఫైవ్ ఇయర్స్ పట్టింది ఈ కన్స్ట్రక్షన్ అంతా పూర్తి అయ్యేసరికి. ఇది ఓపెన్ చేసింది first January two thousand eighteen. And అప్పుడైతే చాలా గ్రాండ్గానే లాంచ్ చేశారు ఈ దుబాయ్ ఫ్రేమ్ని. అండ్ దీని హైట్ గురించి మాట్లాడుకుంటే one fifty point twenty four meters height. And దీని వెడల్పు ఉంటుంది కదా, వెడల్పు మాట్లాడుకుంటే మాత్రం ninety ninety five point fifty four meters ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి అది tallest frames in the world ఇదే అది. సో చూస్తున్నారు కదా, మన వరల్డ్లోనే tallest frames in the world ఆ రికార్డ్ని సొంతం చేసుకుంది ఈ దుబాయ్ ఫ్రేము. అండ్ చూసుకుంటే ఈ విధంగా ఉంది. అండ్ పైకి వెళ్ళిన తర్వాత ఇది ఒక అబ్జర్వేషన్ డెస్క్ అంటారు. ఏంటంటే ఈ జాబెల్ పార్క్ ఉంది కదా, ఈ జాబెల్ పార్క్ అంతా లోపల నుంచి అంతా గ్లాస్ ఫిట్టింగ్స్ ఉంటాయి కదా, ఆ గ్లాస్ ఫిట్టింగ్స్లో నుంచి ఈ జాబెల్ పార్క్ అంతా అబ్జర్వ్ చేయొచ్చు, చూడొచ్చు. అండ్ లోపల ఒక భూగోళం లాగా ఉన్నాయి కదా, ఆ భూగోళం లాగా ఉండే వాటిల్లో ఈ ఫ్యూచర్ అంటే ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కదా, అండ్ ట్వంటీ ఫిఫ్టీలో ఎలా ఉండబోతుందో దుబాయ్ అంతా వాళ్ళు వీడియోస్ రూపంలో మీకు చూపిస్తూ ఉంటారు, ప్లే చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఉంటుంది లోపల, అంతకుమించి ఏమి ఉండదు. అండ్ పైకి వెళ్ళిన తర్వాత మాత్రం ఒక సైడ్ వచ్చేసి ఓల్డ్ దుబాయ్ కనపడుతుంది, అండ్ ఇంకో సైడ్ వచ్చేసి న్యూ దుబాయ్ అంటే డౌన్ దుబాయ్ కనపడుతుంది. ఈ రెండు వ్యూస్ మాత్రం చాలా బాగుంటాయి. ఆ రెండింటి కోసం మనం పన్నెండు వందల అరవై రూపాయలు పెట్టడం కరెక్ట్ కాదనిపిస్తుంది. అదే ప్రైస్కి మనం కావాలంటే డిజర్ట్ సఫారీ చేయొచ్చు, లేదా జుబేరియా లేదా పామ్ జుబేరియాకి వెళ్ళి కొంచెం ఎంజాయ్ చేయొచ్చు. సో అందుకని నేను అంత ప్రైస్ పెట్టాలని అయితే అనుకోవట్లేదు. సో నెక్స్ట్ అయితే మనము రూమ్కి వెళ్ళేసి కొంచెం రెస్ట్ తీసుకొని తర్వాత మనము పామ్ జుబేరియాకి వెళ్ళాలి. అండ్ మీకు ఈ దుబాయ్ ఫ్రేమ్ గురించి అంతా డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. సో వ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
ఇంకా ఈ ఫ్రేమ్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఈ ఫ్రేమ్ వచ్చేసి దుబాయ్ మున్సిపాలిటీ వాళ్ళే కన్స్ట్రక్షన్ చేశారు. అప్పట్లోనే ఈ ఫ్రేమ్కి రెండు వందల మిలియన్ల దీరమ్స్ అయితే ఖర్చు పెట్టారు. అంత ఖర్చు పెట్టి ఫైవ్ ఇయర్స్లో దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ చూడడానికి వ్యూ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. దుబాయ్కి వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ ఫ్రేమ్ను మాత్రం విజిట్ చేయకుండా అయితే వెళ్ళరు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా వచ్చి లోపలికి వెళ్ళి విజిట్ చేయకపోయినా కానీ వచ్చి ఫోటో అయినా దిగలుగుతారు. సో దుబాయ్కి వచ్చిన వాళ్ళ బకెట్ లిస్ట్లో ఈ దుబాయ్ ఫ్రేమ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ తర్వాత చూసుకుంటే ఈ దుబాయ్ ఫ్రేమ్కి వచ్చేసి ఒక గంటకి రెండు వందల మంది పీపుల్స్ని అలో చేస్తారంట. ఇందాక మాత్రం క్యూ మాత్రం చాలా లెవ ఎక్కువ ఉన్నారు.
సో ఒకవేళ మనం కానీ టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళినా కానీ రెండు వందల మంది పీపుల్ ఉన్నారు ఆడ ఆల్రెడీ. సో వాళ్ళందరూ అయిపోయిన తర్వాత గంటకి ఒక మినిమం ఒక గంట వెయిట్ చేయాలంట. టికెట్ తీసుకునేటప్పుడు కూడా చాలామంది చెప్తా ఉన్నారు, టికెట్ తీసుకున్న వాళ్ళు కూడా మినిమం ఒక వన్ అవర్ వెయిట్ చేయాలన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది, ఇంకొక వన్ అవర్ అంటే five five thirty and six o'clock అయిపోతుంది. మనం పైనుంచి కిందకు వచ్చేసరికి six o'clock and seven o'clock కూడా అవ్వచ్చు. ఎందుకంటే గంట వెయిట్ చేసి పైకి వెళ్ళి ఆడ ఒక అరగంట స్పెండ్ చేసి మళ్ళీ కిందకు వచ్చేసరికి ఒక టూ టూ థర్టీ అవర్స్ పడుతుంది. సో అందుకని మనం కిందకు రాగానే సెవెన్ అయిపోతుంది. మనం పామ్ జుబైరాకి వెళ్ళాలన్నా కానీ పక్కన ఎక్కడన్నా సైట్ సీయింగ్ చూడాలన్నా కానీ కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని దీన్ని వచ్చేసి నేను స్కిప్ కొట్టేస్తున్నాను, మీకు అంతా చూపించాను. అండ్ లోపల పైన టాప్లో వ్యూ ఎలా ఉంటుందో కూడా ఒకసారి చిన్న వీడియో ప్లే చేస్తాను. అండ్ దీనికి వచ్చేసి ఒక సైడ్ ఓల్డ్ దుబాయ్ కనపడుతుంది, ఇంకో సైడ్ న్యూ దుబాయ్ అంటే డౌన్ టౌన్ కనపడుతుంది. అది కూడా మీకు ఒకసారి చిన్న వీడియో క్లిప్ అయితే చూపిస్తాను ఎలా ఉంటుందో పైనుంచి వ్యూ. అదొక వ్యూ అయితే బాగుంటుంది. అదొక్క వ్యూ కోసం పన్నెండు వందల అరవై రూపాయలు ఖర్చు పెట్టడం కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు ఎందుకో. అండ్ ఇంకింతే దీని గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఈ పార్క్ అంతా కొంచెం బాగుంటుంది తిరిగి స్పెండ్ చేయడానికి. అండ్ మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక వాటర్ బాటిల్ మాత్రం తెచ్చుకోండి. ఇదంతా తిరగాలంటే కొంచెం పెద్ద ప్లేసే, వాటర్ బాటిల్ చాలా దాహం అవుతుంది. ఈ దుబాయ్లో వచ్చేసి వాటర్ మాత్రం చాలా ఖరీదైంది, అసలు ఏ హోటల్లో కూడా ఫ్రీగా అయితే ఇవ్వరు. అండ్ ఇక్కడ వాటర్ కూడా మన ఇండియా కంటే చాలా ఎక్స్పెన్సివ్. అండ్ ఒక లీటర్ బాటిల్ కావాలంటే టూ దిరమ్స్ ఇవ్వాలి. అండ్ ఒక ఫైవ్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ ఉంటాయి కదా చిన్న బాటిల్లో, ఆ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ వచ్చేసి వన్ దిరము. వన్ దిరం అంటే ఇరవై నాలుగు రూపాయలు. మనం ఒక లీటర్ వాటర్ తాగాలంటే మాత్రం నలభై ఎనిమిది రూపాయలు ఖర్చు అవుతుంది. అదే మన ఇండియాలో ఒక ఇరవై రూపాయలతో సరిపోతుంది. కానీ ఇక్కడ ఇండియా మనీతో పోల్చుకుంటే ఒక లీటర్ వాటర్ బాటిల్ ఖరీదు వచ్చేసి నలభై ఎనిమిది రూపాయలు. సో చాలా ఎక్స్పెన్సివ్, ఎందుకంటే ఇదంతా ఎడారి ప్రాంతాలు కాబట్టి ఇక్కడ నీటికి చాలా విలువిస్తారు వీళ్ళు, అండ్ అందుకే అంత ఖరీదు ఉంటుంది. సో మూవీలో కూడా చెప్తుంటారు ఇక్కడ ఎడారి పీపుల్ బంగారం కంటే నీటికే చాలా విలువ ఎక్కువ ఇస్తారని. సో అది ఇక్కడ ప్రజెంట్ దుబాయ్ సిచ్యువేషను. అండ్ ఫ్యూచర్లో మాత్రం మోత మోగిపోతుంది దుబాయ్ పేరు, అలా ఉండబోతుందంట. వీళ్ళంతా డిస్ప్లే చేయడం కానీ వాళ్ళంతా చూపించడం కానీ ఆ లెవెల్లో చూపిస్తున్నారు. అండ్ నేను ఇంతకుముందు వచ్చేసి మ్యూజియం ఆఫ్ the ఫ్యూచర్కి వెళ్ళాను. అక్కడ వచ్చేసి వాళ్ళ వీడియోలు కూడా ప్లే చేస్తూ ఉన్నారు. రాబోయే అండ్ ట్వంటీ సెవెంటీలో అయితే ఎలా ఉండబోతుందో, అంటే ఫ్లయింగ్ ట్యాక్సీస్ వస్తాయంట తర్వాత రాబోయే కాలంలో, అలా డెవలప్ చేస్తారంట దుబాయ్ వాళ్ళు మాత్రం. ఇంకా చాలా అయితే చాలా డిస్ప్లే చేస్తారు మ్యూజియం ఆఫ్ the ఫ్యూచర్లో. అండ్ ఎలా ఉండబోతుంది ఏందని అంతా ఒక రోబోటిక్ సర్వీసే ఉంటుందంట. ఇంక నుంచి ట్యాక్సీస్ కానీ ఏమన్నా ఫుడ్ ఆర్డర్స్ కానీ ఇదంతా వచ్చేసి ఒక రోబోటిక్ సర్వీసు, ఫ్లయింగ్ ట్యాక్సీస్. అంత కింద ట్రాఫిక్ ఉండదు, ఇంకా పైన అంతా ఇంకా పైన ట్రాఫిక్ జామే. సో అలా ఉండబోతుంది. సో మన కేఏ పాల్ అంటారు కదా, కింద ట్రాఫిక్ జామ్ ఏమి ఉండదు, పైన హెలికాప్టర్ జామ్లే అని. సో అలా ఉండబోతుంది ఈ దుబాయ్ రాబోయే ట్వంటీ సెవెంటీలో.
So okay guys, today అయితే మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేసాను. మనం గో టు రూమ్, ఎందుకంటే రూమ్కి వెళ్ళేసి కొంచెం రిలాక్స్ అయ్యి నా ఈ పాకెట్ త్రీ కూడా ఛార్జింగ్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ రూమ్కి వెళ్ళేసి కొంచెం ఛార్జ్ చేసుకొని తర్వాత పామ్ జుబీరాకి వెళ్దాం అనిపిస్తుంది. కొంచెం ఒక ఆరు గంట కానీ రెస్ట్ తీసుకుంటే తర్వాత తిరగడానికి బాగుంటుంది. ఇక్కడ ఎక్కువ నైట్ పూట కూడా ఎక్కువ తిరుగుతున్నారు. నైట్ పన్నెండు గంటలకి, ఒంటి గంటకి, రెండు గంటలకు కూడా తిరుగుతున్నారు. ఇక్కడ ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చేస్తారు పీపుల్కి. అండ్ చాలామంది బయట పన్నెండు గంటలకి, ఒంటి గంటలకు కూడా బయట ఆడుకుంటూ ఉన్నారు. ఫుట్బాల్ కానీ అండ్ ఉంటాయి కదా షటిల్, కాక్ షటిల్ కానీ, చాలామంది మ్యూజిక్ ప్లే చేసుకుంటూ డ్యాన్స్ చేయడం కానీ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. నేను చాలా దగ్గర గమనించాను. నేను రూమ్కి వెళ్ళేసరికి <laughs> నైట్ పన్నెండు వన్ అయిపోతుంది. సో అంతా అబ్జర్వ్ చేసుకుంటే వెళ్తున్నాను, ఎలా ఉందో దుబాయ్, ఎలా ఉండబోతుందో నెక్స్ట్ టైంలోని అంతా అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తున్నాను. మనమైతే ఇంకా మన రూమ్కి అయితే వెళ్ళిపోదాం. ఇంక మిగతా విషయాలు ఏమన్నా ఉంటే వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. హాయ్ గాయ్స్, టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే మనం దుబాయ్ frame విజిట్ చేసి ఇప్పుడే రూమ్కి వచ్చేసాము. అండ్ ఎందుకంటే నెక్స్ట్ తిరగబోయేది వచ్చేసి నా రూమ్ ఉన్న ఏరియాలోనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం గోల్డ్ సోక్కి వెళ్తున్నాము. అందుకని ఇంకా మనం దుబాయ్ frame అంతా చుట్టూ తిరిగేసి విజిట్ చేసి సో రూమ్కి అయితే వచ్చేసాను. అండ్ కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ వెళ్ళాలి గోల్డ్ సోక్ అనే ఏరియాకి. నేనున్న హోటలే ఆ ఏరియా, అందుకని నేను నైట్ పూట వెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. సో ఇప్పుడు వెళ్ళేసి మనం కొంచెం వీడియో షూట్ చేసుకొచ్చుకోవచ్చు. అండ్ టుడే వీడియో అయితే కంప్లీట్ సో టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ దుబాయ్ frame వచ్చేసి మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను దుబాయ్ frame గురించి. అండ్ మంచి మంచి షార్ట్స్ కూడా తీసాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే. అండ్ లేకపోతే మళ్ళీ మళ్ళీ నా వీడియోస్ మీకు రావు, మీరు మళ్ళీ నన్ను చూడలేరు కూడా. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను సబ్స్క్రైబ్ చేసుకుంటే. అండ్ దుబాయ్ frame గురించి అంతా ఏ టు జెడ్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఓకే గైస్, ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.